సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ.
జై హింద్.
8వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి ఇచ్చేసిన గౌరవ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి అండ్ కౌన్సిలర్ గారికి ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షల గురించి మాట్లాడవలసిందిగా మన వైస్ చైర్మన్ గారు అయిన బడేజాని గారు.
స్వతంత్ర దినోత్సవ సంబరాలను జరుపుకుంటున్న ప్రతి ఒక్క భారతీయుడికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే మనం కొన్ని వందల సంవత్సరాలు పోరాడి ఎన్నో లక్షల మంది ప్రాణత్యాగాలు చేసిన తర్వాత దక్కిన స్వాతంత్ర ఫలాల్ని ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఈరోజు మనం కులరహితంగా, మతరహితంగా, ప్రాంతరహితంగా అన్నదమ్ముల్లాగా విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతుల సమాహారంగా ఉన్న భారతదేశంలో మనం అందరం కూడా ఐకమత్యంగా జీవిస్తున్నామంటే అది స్వాతంత్ర ఫలమే. ఆ స్వాతంత్ర ఫలంగా మనకు దక్కిన రాజ్యాంగ ఫలమే. అలాంటి రాజ్యాంగం మనకు ప్రసాదించిన హక్కుల్ని, స్వాతంత్రం మనకు ప్రసాదించిన హక్కుల్ని మనం కాపాడుకుంటూ, మన ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడుకుంటూ, మన లౌకికవాద వ్యవస్థని కాపాడుకుంటూ, ప్రపంచంలోనే అత్యున్నత స్థాయిలో ఉన్న మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని మనం పరిరక్షించుకుంటూ ఒక సమున్నతమైన స్థానాన్ని మన భారతదేశం సంపాదించుకుంది. ఆ భారతదేశ గౌరవాన్ని కాపాడేందుకు మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలి. మన రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మనమందరం కూడా ఆ దిశగా కులరహితంగా, మతరహితంగా, ప్రాంతరహితంగా ప్రతి ఒక్కరు కూడా వర్గ విభేదాలని, వైషమ్యాలని పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ కూడా భారతీయులుగా ముందుకు సాగాలని చెప్పి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ బోలో స్వతంత్ర.
మంచి మార్గంలో ఏదైతే మరి భారతదేశాన్ని మరి అన్ని ఈ ప్రపంచంలోనే అన్ని దేశాల్లో కల్లా అగ్రదేశంగా మరి ఉంచడానికి ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ కలిసిమెలిసి ఉండి మరి భారతదేశాన్ని ముందుకు నడిపించాలని, అదేవిధంగా మరి గ్రామ స్వరాజ్యం ఏదైతే ఆ రోజు గాంధీజీ గారు కలలు కన్నారో అదే గ్రామ స్వరాజ్యం ఈరోజు సచివాలయాల రూపంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ఊర్లో మరి సచివాలయ రూపంలో ఈరోజు మరి గ్రామ స్వరాజ్యం ఏదైతే కలలు కన్న గాంధీ గారు మరి ఈరోజు సచివాలయంలో ఒక్కొక్క సచివాలయంలో 10 నుంచి 12 మంది ఉద్యోగస్తులు నియమించడం, మరి తద్వారా ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందించే విధంగా మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు వెళ్తుందని మరి సచివాలయం సిబ్బందిని మేము కోరుకునేది ఒక్కటే, ఎవరైతే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పేద ప్రజలకి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం వారికి అందే విధంగా మీ అందరూ కూడా పనిచేయాలని, మరి రాబోయే రోజుల్లో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ గురజాల నగర పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ మరొక్కసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.